ఆస్ట్రేలియాతో 3 వన్డేల సిరీస్లో తొలి 2 మ్యాచ్లు వాడిన Team India మూడో వన్డేలో ఘన విజయం సాధించింది. తొలుత ఆస్ట్రేలియాను 236 పరుగులకే కట్టడి చేసిన భారత జట్టు 38.3 ఓవర్లలోనే ఒకే వికెట్ కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. Rohit Sharma 121, 125 బంతుల్లో 13 ఫోర్లు, 3 సిక్స్లతో సెంచరీ కొట్టాడు. వన్డేల హిట్మెన్ కి ఇది 33వ సెంచరీ. Virat Kohli 74, 81 బంతుల్లో 7 ఫోర్లతో హాఫ్ సెంచరీ సాధించాడు. Rohit Sharma player of the series గా నిలిచాడు. ఈ మ్యాచ్లో రోహిత్, కోహ్లీ నెలకొల్పిన రికార్డులు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఆస్ట్రేలియాలో అత్యధిక వన్డే సెంచరీలు 6 చేసిన విదేశీ బ్యాటర్గా నిలిచిన రోహిత్ Virat Kohli 5, కుమార్ సంగక్కర 5లను అధిగమించాడు. ఆస్ట్రేలియా గడ్డపై వన్డేల్లో 2 సార్లు player of the series award అందుకున్న తొలి భారత బ్యాటర్గా రికార్డు నెలకొల్పిన హిట్మెన్ వన్డే చరిత్రలో లేటు వయసులో player of the series award గెలుచుకున్న భారత ఆటగాడిగా నిలిచిన రోహిత్ వన్డేలో ఆస్ట్రేలియాపై రోహిత్ కిది 9వ సెంచరీ. దీంతో సచిన్ టెండూల్కర్ 9, Virat Kohli 9ని సమం చేశాడు. అంతర్జాతీయ కెరీర్లో రోహిత్ కిది 50వ సెంచరీ. ఇప్పటి వరకు టెస్టుల్లో 12, వన్డేల్లో 33, టీ20ల్లో 5 శతకాలు చేశాడు. ఈ క్రమంలోనే 3 ఫార్మాట్లలో 5 లేదా అంతకంటే ఎక్కువ సెంచరీలు చేసిన ఏకైక బ్యాటర్ రోహితే. తాజా ఇన్నింగ్స్ తో వన్డేల్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్ల జాబితాలో కుమార్ సంగక్కర 14,234ని అధిగమించి కోహ్లీ 14,255తో రెండో స్థానానికి చేరుకున్నాడు. సచిన్ 18,426తో ఆఖరి స్థానంలో ఉన్నాడు. వన్డేల్లో చేజింగ్ లో అత్యధికంగా 70 సార్లు 50+ స్కోర్లు చేసిన ఆటగాడిగా కోహ్లీ ఈ ఘనత సాధించాడు. ఆస్ట్రేలియాపై అత్యధికంగా 50+ స్కోర్లు చేసిన బ్యాటర్ గా సచిన్ 24 పేరిట ఉన్న రికార్డును కోహ్లీ 24తో సమం చేశాడు. రోహిత్, కోహ్లీ ఇప్పటి వరకు 12 సార్లు 150కు పైగా భాగస్వామ్యాలు నెలకొల్పారు. సచిన్, గంగూలీ కూడా ఇన్ని సార్లు 150కు పైగా భాగస్వామ్యాలు సాధించారు.